పులివెందుల నియోజకవర్గ పేద ప్రజానీకానికి కూడా చాలా సంతోషకరమైన రోజు. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటే మన ఊరి శాసనసభ్యుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదల నోట్లో దుమ్ము కొట్టే విధంగా అన్నా క్యాంటీన్లను రద్దు చేసి అనేక మంది ఆకలిగొన్న ఆపన్నులకు అందరికీ కూడా ఇబ్బంది చేసే విధంగా ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఏ విధంగా హామీ ఇచ్చిందో వాటన్నిటిని కూడా కార్యరూపం దాల్చే కార్యక్రమంలో భాగంగా అన్నా క్యాంటీన్లను మొన్న కొన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు దాదాపు ఎనభై అన్నా క్యాంటీన్లను రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గ ప్రజలపైన ప్రేమ కానీ చిత్తశుద్ధి కానీ ఏమైనా ఉండింటే ఆయనకు కూడా ఆహ్వానం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా వచ్చి అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ను ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఉంటే పులివెందుల నియోజకవర్గ ప్రజలు మేమందరం కూడా సంతోషించే వాళ్ళం. ఆయన ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉన్నందుకు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వస్తుంది. ఈ అవకాశాన్ని అన్నా క్యాంటీన్ అవకాశాన్ని ఈ నియోజకవర్గంలో మరికొన్ని కూడా పెట్టేదానికి మేమందరం కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని పోయి ప్రయత్నం చేయడం జరుగుతుంది. వేంపల్లి కానీ ఇంకా ఇతర మండల కేంద్రాల్లో కూడా వీటన్నిటిని కూడా వ్యాపింపజేసేదానికి కృషి చేయడం జరుగుతుంది. దాదాపు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ప్రతి పూట మూడు వందల యాభై నుంచి ఐదు వందల మందికి అల్పాహారము, మధ్యాహ్న భోజనము, రాత్రి భోజనం అందరికీ కూడా ఎవరైతే నిజంగా ఆకలిగొన్న పేద ప్రజలున్నారో వారందరికీ కూడా ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నైట్ హాల్ట్ బస్సులు లేనోళ్లకు వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా రాత్రిపూట భోజనం చేసే విధంగా అప్పట్లో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఈయన కక్ష కట్టి దానిని కూడా మూసేపించడం అసలు అదేమన్నా సమంజసమా అని కూడా మీ ద్వారా అడుగుతాను. అది జగన్మోహన్ రెడ్డికి సంబంధించింది కాదు, ఆ తర్వాత స్టేట్ బడ్జెట్ కు పెద్ద డబ్బులు ఖర్చు అయ్యేది కాదు. ఇక్కడ ఎవరైనా పేదలు ఉంటే వాళ్ళు తృప్తిగా భోజనం చేసే విధంగా ఏర్పాటు చేస్తే దాన్ని కూడా కక్ష కట్టి, అంటే చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుందని ఇన్ని రోజులు అంటే మనల్ని దాదాపు ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాలు పేదలకు అన్నం పెట్టే పరిస్థితి లేకుండా చేసిన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఇంకో విషయం కూడా మీకు ఇక్కడ ఉండే మన నాయకులు కానీ అందరూ కూడా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసినప్పుడు, ఓపెన్ చేయాలనుకునేప్పుడు తర్వాత ఇక్కడ స్థానికంగా ఉండే మన నాయకుడు మసూద్ రెడ్డి గారిని పిలిచి, తర్వాత మధు ఇదంతా కూడా నువ్వు ఇదంతా చేయాల్సి వస్తుంది, కొంచెం బిల్లు ఒక ఐదారు నెలలు లేటుగా వస్తుంది, అయినా కూడా అయినా
సార్ నీతిలో తగ్గించేది ఎమ్మెల్యేది జగన్కు మెజార్టీ తగ్గించేది నువ్వే, బెస్ట్ ఎమ్మెల్యే నువ్వే.
రెండు నిమిషాలు మంచి మాట్లాడాలి. పెట్టాలంటే బిల్డింగ్ తయారు కావాలా, బిల్డింగ్ తయారు కావాలంటే బిల్లు కొద్దిగా లేట్ గా వచ్చినా కూడా నువ్వు సొంతం నుంచైనా నీ డబ్బు పెట్టి మాకు అర్జెంట్ గా చేపియాల మధు అంటే కూడా తర్వాత ఈ బాధ్యత తీసుకొని సకాలంలో, అంటే వేరే చోట్ల ఇంకా బిల్డింగ్ రెడీ కాక తర్వాత థర్డ్ పేజ్ కు ఫోర్త్ పేజ్ కూడా వెళ్ళాయి. అయినా పులివెందుల్లో సకాలంలో వాళ్ళు ఇచ్చిన టయానికి వాళ్లకు కావాల్సిన విధంగా బిల్డింగ్ లో రిపేర్లు చేసి తర్వాత మన పులివెందుల్లో ఉండే పేద ప్రజలకు తర్వాత అన్నం పెట్టే సౌకర్యాన్ని కల్పించిన మన తూగుట్ల మసూదన్ రెడ్డి గారికి నిజంగా కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఒక్క విషయం, మేము గతంలో ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీ ఫస్ట్, తర్వాత పేదలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వచ్చే విధంగా కూడా ప్రతి నెల కూడా ఆ రోజు ఒకటో తేదీ హాలిడే అయితే ముప్పై ఒకటో తేదీ ఇచ్చిన ఘనత మన తెలుగుదేశం పార్టీది. అలాగే అన్నా క్యాంటీన్ కూడా మేము ఓపెన్ చేస్తామన్నాం, అన్నా క్యాంటీన్ కూడా ఓపెన్ చేశాం. అలాగే అనేక మంది రైతులకు చాలా మన మన భూములు జగన్ రెడ్డి ల్యాండ్ యాక్ట్ పెట్టి కొట్టేస్తాడేమో అని అనుమానాలు ఉన్నప్పుడు మా ప్రభుత్వం వస్తానే ల్యాండ్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కూడా, అతను ల్యాండ్ యాక్ట్ కూడా తీసేస్తామని చెప్పినాం, అది కూడా చెప్పినట్టు తీసేస్తాం. తర్వాత దీపావళికి నిన్న మొన్న దీపం పథకం కూడా స్టార్ట్ చేసే పరిస్థితి ఉంది. అలాగే మరికొంత టైం తీసుకొని ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేసే విధంగా ప్లాన్ జరుగుతుంది. ఆ తర్వాత జనవరిలో వచ్చేసి తల్లికి వందనం కూడా తప్పకుండా చేయాలనే కృతనిశ్చయంతో ఇది తెలుగుదేశం పార్టీ ఉంది. కాబట్టి ఇచ్చిన హామీలు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఖజానాలో ఏమీ లేకుండా చేసిన తర్వాత కూడా ఇచ్చిన హామీలు ఒకటొకటి చేసుకుంటూ వచ్చి ఇది మాది చాలా మంచి ప్రభుత్వం అని చెప్పే విధంగా, తర్వాత మన ప్రభుత్వం ఏర్పాటై కూడా ఈ రోజుకు వంద రోజులు అవుతుంది. రేపటికి వంద రోజుల్లోపు కూడా ప్రోగ్రాంలో ఒక ఆరు రోజులు వచ్చి పల్లెల్లో తిరగమని పాంప్లెట్స్ కూడా మేము మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రేపు మధ్యాహ్నానికి మీ ప్రతి ఊరికి కూడా మేము పాంప్లెట్స్ అందరికీ అందజేస్తాం. ఆ పాంప్లెట్స్ తర్వాత మీరు ఒక రోజు కేటాయించుకొని మీ ఊర్లో ఈ వంద రోజుల్లో ఏమేమి మనకు మంచి జరిగింది అనేది కూడా ఆ పాంప్లెట్స్ లో ఉంది. ఆ పాంప్లెట్స్ అంతా కూడా మన గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులు అందరూ కూడా తీసుకొని పోయి వాళ్ళకి వివరించాల్సిందిగా కోరుకుంటూ, ఇక్కడ మన పులివెందుల్లో ఈ రోజు మూడు వందల యాభై మందికి, రేపటి నుంచి ఐదు వందల మందికి టిఫిన్, మధ్యాహ్న భోజనము, రాత్రి కూడా ఉంటాయి. ఇంకా ఏదన్నా కానీ పెరిగినా కూడా దాని యావరేజ్ తీసి మళ్ళీ ఆరు వందలు, ఏడు వందలు అట్లా ఎవరికి కూడా అన్నా క్యాంటీన్ దగ్గరికి వచ్చినోనికి వాళ్ళకి ఇక్కడ అన్నం అయిపోయిందని కానీ ఇంకోటి లేకుండా ఏర్పాటు చేసే విధంగా నేను మా ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి ఇద్దరం మేము బాధ్యత తీసుకుంటాం. తప్పకుండా పులివెందుల్లో ఎవరు కూడా భోజనం ఇక్కడ లేదు అని భోజనం ఇక్కడ లేదు అనేటువంటి సందర్భమే రానికుండా, తర్వాత మీరు కూడా ఈ ఈ విషయంలో ఏదన్నా చిన్న చిన్న ఏదన్నా తప్పులు కానీ, ఏదన్నా చిన్న చిన్న లోపల ఏదన్నా శుభ్రత లేకుండా కూడా అప్పుడప్పుడు మన లీడర్స్ ఇట్లా పులివెందులకు పోయేటప్పుడు వచ్చి ఒకసారి చెక్ చేసి అన్ని శుభ్రంగా ఉన్నాయా, అన్ని బాగున్నాయని కూడా మీరు కూడా చెక్ చేసి మనం పులివెందులో ఈ అన్నా క్యాంటీన్ ద్వారా పది మంది పేదలకు అన్నం పెట్టి తర్వాత మనకు మంచి పేరు తీసుకురావాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం.